karkataka rasi వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 31 august 2025 ఆదివారం నుంచి సెప్టెంబర్ 6, 2025 శనివారం వరకు karkataka rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో శుక్రుని సంచారం, ద్వితీయంలో రవి బుధ కేతువులు సంచారం, తృతీయంలో కుజుని సంచారం, అష్టమ చంద్రరాహులు, భాగ్యస్థిత శనైశ్వరుడు వక్రగతి, ద్వాదశంలో బృహస్పతి యొక్క సంచారం. karkataka rasi వారికి ఈ వారంలో మధ్యమమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. తలపెట్టిన ప్రతి పనిలో సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. జన్మరాశిలో శుక్రుడి యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. విహారయాత్రలకు వెళ్తారు. ప్రతి వ్యవహారంలో సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి పనిలో కొంత ఆర్థికపరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. ద్వితీయంలో రవిబుధ కేతుల యొక్క సంచారం వల్ల ప్రభుత్వ సంబంధితమైనటువంటి ఉద్యోగాలు కానీ పనులు కానీ కొంత ఒత్తిడితో కూడుకుని ఆలస్యమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. karkataka rasi వారికి ద్వాదశ బృహస్పతి, తృతీయ కుజుడి యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్ విషయాల్లో ఇచ్చే హామీలు కానీ ఆర్థికపరమైనటువంటి రుణాల విషయంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అష్టమ చంద్రుని యొక్క సంచారం వల్ల అనవసర హామీల వల్ల అపవాదమానాలు పొందకండి. మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం, బిజినెస్ కోసమని ఫైనాన్స్ తీసుకోవటం, రుణ సంబంధితమైనటువంటి ఒత్తిళ్లు కానీ అపవాద అవమానాలు కానీ వృత్తి వ్యాపారాల రీత్యా చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా భాగ్యస్థిత శనైశ్వరుడు వక్రగతిలో ఉండటం, మనం దాచుకున్నటువంటి డబ్బు ఒక్కసారిగా ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టడం కానీ, మధ్యవర్తులను నమ్మి కొంత ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వల్ల సకాలంలో ధనం తిరిగి రాకపోవటం, నమ్మినటువంటి వ్యక్తులు సకాలంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ధనాన్ని తిరిగి పొందేటువంటి విషయాల్లో కొంత ఇబ్బంది, ఒత్తిడి, అపవాదమానాలు గురికాకండి. అలాగే ఫైనాన్స్ వ్యాపారాలు చేసేవారు, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాలు ఉండేటువంటి వారికి కూడా తగిన జాగ్రత్తలు పాటించడం karkataka rasi వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి ద్వితీయంలో రవిబుధ సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. ద్వితీయంలో రవిబుధ కేతువుల యొక్క సంచారం వల్ల ప్రయాణాల వల్ల శ్రమ కానీ, దీర్ఘకాలిక ఆలోచనల వల్ల కానీ, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. మనోధైర్యంతో ప్రతి పనిలో కూడా విజయాలు సాధించుకోవచ్చు. జన్మశుక్రుని యొక్క సంచారం వల్ల చక్కటి శుభకార్యాల్లో పాల్గొంటారు, విందులు వేడుకల్లో పాల్గొంటారు, విహారయాత్రలు చేస్తారు. ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. Real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు మధ్యమైన ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి karkataka rasi వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా తృతీయ కుజుడు, అష్టమ చంద్ర రాహుల యొక్క సంచారం, అమ్మవారి యొక్క ఆరాధన, కర్కాటక రాశి వారు లలితా సహస్రనామ పారాయణ చేసుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది ఈ వారంలో. అలాగే శుక్రవారం రోజు, సోమవారం రోజు అమ్మవారిని శుక్రవారం విశేషంగా లలితా సహస్రనామ పారాయణ చేసుకోవటం, అమ్మవారి కుంకుమార్చన చేసుకోండి. సోమవారం రోజు శివుడికి రుద్రాభిషేకం వల్ల అత్యంత శుభప్రదమైన ఫలితాలు పొందుతారు కర్కాటక రాశి వారు.